నిమిషాలు మాట్లాడతారు, ఏమి అలా చేయడం ఒక ఐదు నిమిషాల కార్యం ముగించుకుందాం. ఇది మన పండగ రోజు. ఇది ఇప్పుడు చాలా పండగలకి మనం వెళ్ళి డ్యాన్సులు వేసి చిందులు వేసాం, కానీ ఇది మన పండగ, మన బతుకులు మార్చినటువంటి దినం ఇది. కాబట్టి ఒక ఐదు నిమిషాలు పెద్దలు చెప్పే విషయాలన్నీ మనం జాగ్రత్తగా విని విని ఇంటికాడ పడుకోవడం కాదు. మానవులు మనకు పని ఇస్తారు, ఆ పని మన ఊళ్ళో పోయి చేయాలి. మన పని ఏందో వాళ్ళు ఈ మానవులు ఏం పని చేశారో, ఈ చేసిన పని వీళ్ళు ఇక్కడ ఉన్న పెద్దలు చెప్తారు. ఆ పని మనం ఊళ్ళో పోయి చేసి మన ఉద్దేశం చెప్పుకుందాం. ముందుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సావిత్రిబాయి పూలే వీరనారి అక్కలందరికీ కూడా పేరు పేరున అభినందన చేస్తున్నాం. వచ్చిన పెద్దలు, ముఖ్యంగా భద్రునాయక్ గారు కూడా బహుజన కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా కమిటీ నుంచి జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నాం. మిత్రులారా, మన ముందు చాలా మహనీయుల ఫోటోలు మనకు కనపడుతున్నాయి, కానీ ఈ ఫోటోల గురించి మనకు ఎవరికి అర్థం కాదు. కాస్త దండం దండేసి దండం పెడుతున్నాం. దండం పెట్టడం కాదు వీళ్ళు కోరుకుంది, పిడికిలు బిగించమని కోరుకున్నారు. ఆ పిడికిళ్ళు బిగించడం ఏంటో ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఒక అంబేద్కర్ మినాయించి మీరు ఎంత చదువుకున్నారో అంతే చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ మీ లెక్కనే మన అనుకు చివర కూర్చున్న అక్కడ అనిపిస్తుంది, అన్నా మేమేం చదువుకోలేదు, మాకేం రాజకీయాలు అర్థం కావు, మేమేం చేస్తామన్నా అంటారు. పాపం ఈ అక్కలందరూ కూడా ఏం చదువుకోలేదక్క, ఈ సమాజాన్ని మార్చారు, మనకు చదువునిచ్చారు, మనకు ఆస్తినిచ్చారు, మనకు భూమి కావాలన్నారు, మనకు తిండి కావాలన్నని కొట్లాడినటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళ గురించి మీరు తెలుసుకోవాలి, ఇలాంటి సభలో తెలుసుకోవాలి. అవసరమైతే ఇంటికి పోయి చిన్న చిన్న పుస్తకాలను తెలుసుకొని మన ఊళ్ళో చేసిన పని చాలా ఉంది. చాలా మంది కొన్ని శక్తులు ఈ దేశంలో పుట్టుకొచ్చాయి. పేదల రాజ్యం అంటున్నారు. పేదలంటే ఎవడో మనకు చెప్పట్లేదు. పేదలంటే దళిత బహుజనులు, మనమే పేదలం. మరి మన కోసం ఎవడో వచ్చి పని చేస్తున్నాడు పేదల రాజ్యం అని చెప్పి. ఎవడోడు వాడికి ఏం అవసరం ఉంటుంది? ఒక ఊళ్ళో పది కొంపలు ఉండవు, వాడు మన కోసం పని చేస్తున్నాడ. పని చేస్తున్నా వాడు వంద సంవత్సరాల నుంచి వాడికి రాజ్యం. ఇంకా మనం ఇంత మనీలు సాధించుకున్నా, ఇంకా మనం బోర్డు కొట్టి పొట్లు గుట్టలు కొట్టుకున్న భూమి కూడా పట్టాలు పోయకుండా దుర్మార్గులు మనకు బస్సులు ఫ్రీగా ఎక్కిస్తామని చెప్తున్నారు. అయ్యా బస్సులు కాదు ఫ్రీ ఎక్కియాల్సిందే. వేల సంవత్సరాల మధ్య కొట్టుకున్న భూమికి భూమికి పట్టా ఇమ్మని అడుగుతున్నాం. మరి ఆ దుర్మార్గులు దాని గురించి మాట్లాడుతున్నారా? ఐదు పథకాలు పెట్టారు. ఐదు పథకాల్లో మన బతుకులు మార్చే పథకం ఒక్కటన్నా కనపడుతుందా?
టెక్నికల్ పిలవబ్బా.
భూమికి సంబంధించిన పథకం ఏమైనా ఉందా? కౌలుదారి చట్టం ఉందా అమ్మా? రైతు బంధు అంటుర్రు. ఇలా ఆ రైతులు ఎవరు? రైతులు ఎవరు? ఆ వ్యవసాయం చేసేది ఎవరు? కౌలు తీసుకునేది ఎవరు? డబ్బులు ఎవరికి పోతున్నాయి? అమెరికాలో ఫారెన్ కంట్రీలో ఏసీలో పండేవాడికి డబ్బులు పోయటం ఈ రాజ్యం చేస్తున్న పని. ఈ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా ఎవరైతే భూమిలో పంట పండిస్తారో ఆ కౌలు రైతులకి ఆ రైతు బంధు రావాలని చట్టం చేయాలని ఈ వేదిక నుంచి మనం డిమాండ్ చేయాలి.
ఇది మాత్రమే కాదు, ఇలా అంబేద్కర్ శకం ప్రారంభమైంది. ఆదివాసుల, గిరిజనుల, బహుజనుల శకం ప్రారంభమైంది కాబట్టి ఇలా పార్లమెంట్ లో భారత రాజ్యాంగానికి మొహారీలు దండ పెడుతున్నారు. అరవై సంవత్సరాల అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఏ రోజు భారత రాజ్యాంగంలో హక్కులు మాట్లాడలే రాహుల్ గాంధీ. కానీ ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ శకము, ఆ దశ ప్రారంభమైంది. దీన్ని ఆపటం ఎవడబ్బతనం కాదు, వాడు అడ్డంగా నిలబడ్డ ఆపడం తరం కాదు. రాబోయే రాజ్యం అనగారిన కులాల, శ్రమ చేసి కులాల రాజ్యం రాబోతున్న సంగతి ఆ దుర్మార్గులు తెలిసి ఆ పాట కూడా వాడే పాడతాడు. ఈ ఈ ఆదివాసీ ఉత్సవం కూడా వాడే డబ్బులు ఇచ్చి ముందు నడిపిస్తుంటాడు, అవి వాడే చేస్తుంటాడు. మన జనాలందరినీ వాళ్ళ కళ్ళ కింద పెట్టుకుంటాడు. నిజం ఒక్కటే, సత్యం తెలుసుకోకుండా ఎవరూ సావటానికి లేదు. నిజం తెలుసుకొని చావండి, ఎట తెచ్చినా పర్లేదు కానీ సత్యం తెలుసుకుని చావండి. సత్యం ఏంటి, నిజమేంటి ఈ దేశంలో? నిజము మనకు సోమరపోతులైతే పేదరికం రాలేదు, పని చేయకపోతే పేదరికం రాలేదు. కుల వ్యవస్థ నిర్మాణంలో పేదరికిచ్చారు. లెంబాడికి, గిరిజనికి, అనగారిన దళిత బహుజన కులాలకి అరే నానా మీకు చదువు ఉండటానికి లేదు, మీకు భూమి ఉండటానికి లేదని ఒక చట్టం చేశారు. దానివల్ల మనకు పేదరికం వచ్చింది. భూమి లేదు, చదువు లేదు, ఏమి లేకపోవడం వల్ల. మరి ఇంతని మనందరినీ ఒక కోడి పెట్టలేక పిల్ల పిల్లల్ని వెనకేసుకొచ్చి అడగొచ్చి నా కొడకలారా, నా జాతికి చదువు కావాలి, నా జాతికి భూమి కావాలని ఎనలేని రిజర్వేషన్లు, ఎనలేని హక్కులు తీసుకొచ్చారు. ఎంత అంటే అంత. అమ్మలారా, మీరు అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి. ఈ ఖమ్మం గడ్డ మీద పది నియోజకవర్గాలు ఉంటే ఏడు మనకే ఉన్నాయి. ఎందుకున్నాయమ్మా? ఎవడు వల్లనైతా? ఇన్ని పార్టీలు పుట్టినాయి కదా, ఒక్క హక్కన్నా మనకు సాధించి పెట్టిన పార్టీలు చూపి అడుగుతున్నావు. ఒక్క హక్కు. ఏడు నియోజకవర్గాల్లో ఏ బిడ్డ గెలిచిన మన బిడ్డే. కాకపోతే బాధాకరం ఏంటంటే ఆ దుర్మార్గులు కమ్మలు రెడ్లు పెట్టుకున్న పార్టీ కింద మన బిడ్డలు గెలిచి ఆ అసెంబ్లీలో పార్లమెంట్లో చెంచాలాగా ఉన్నారని ఒక బాధ తప్ప గెలిచేది మాత్రం మన బిడ్డే. ఈ కుల జనగణన జరిగితే, ఈ రాష్ట్రం చిత్తశుద్ధి చేస్తే ఈ మూడు కూడా వాడు ఎగిరిపోతాయి, ఈ మూడు కూడా బీసీలకి అవుతాయి. వాళ్ళు ఏడుంటారు అంటే వాళ్ళకి మనం బంధువులు ప్రకటించాలి. అప్పుడిగా కమ్మ బంధు, రెడ్డి బంధు ప్రకటించే స్థితికి వస్తుంది కులగణన కనుక జరిగితే. కాబట్టి ఇక్కడ నుంచి మీరు నేర్చుకోవాల్సింది ఒకటే, ఒక గ్రామంలో ఏ అయితే పది కొమ్మలు ఉంటాయో ఆ పది కొమ్మలు కమ్మ రెడ్లే ఉంటాయో వాళ్ళ నుంచి రాజకీయ ఆధిపత్యాన్ని అక్కడ ఉన్నటువంటి బలమైన బహుజన జాతులు తీసుకున్న రోజే ఈ మహనీయులకి ఇచ్చినటువంటి వారసత్వాన్ని పునిపించుకోవడం. కాబట్టి ఆ పార్టీలు మనవి కావు. ఏ అయితే వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ ఆస్తి కోసం, వాళ్ళ బతుకుదెరువు కోసం పెట్టుకున్న పార్టీలు, ఆ పార్టీలు మనవి కావని ఒక బహుజన సమూహంగా వచ్చి బహుజన రాజ్యం సాధించుకున్న రోజే మన బతుకులు మారుతాయని మీరు అర్థం చేసుకోవాలి. అది కాదు, ఇదే వేదిక నుంచి చెప్తున్నాం, ఈ ప్రపంచ ఈ దేశంలో ఇప్పటికే ఆదివాసులు గిరిజనులు కలిసి ఒక పెద్ద రాజకీయ పార్టీ పెట్టడానికి ఒక సన్నాహాలు చేస్తున్నారు. అలాంటి రాజకీయ పార్టీలు కూడా మనం స్వాగతం పలకాలి. ఆ రాజకీయ పార్టీలో ఏ కమ్మలన్న రెడ్లలో వచ్చి డ్యాన్సులు వేస్తారా?
మనం ఇక్కడి నుంచి ఈ భద్రు నాయకు ఈ కొయ్యలని లెమ్మని కలిపి ఒక పెద్ద రాజకీయ పార్టీ పెడతాడు. ఈ రాజకీయ పార్టీలకు ఒక కమ్మావో ఒక అమ్మాయినో రెడ్డి అయినో వచ్చి మన పార్టీ జాయిన్ అవుతాడా? మనం ఎందుకు జాయిన్ కావాలి? మనమే ఆత్మగౌరవం లేకుండా బతికామా? వాళ్ళే మన నాయకులు ఎందుకు? ఇది ఎంతకాలం? ఇది వంద సంవత్సరాల మంచి బాధలు అనిపిస్తున్నాం. ఈ వంద సంవత్సరాల బాధ విముక్తి కావాలంటే దళిత బహుజన రాజ్యం కోసం మీరు ఆలోచన చేయాలి. మన ఓటు మనం వేసుకోవాలి. కమ్మోడు రెడ్డోడికి కోటి రూపాయలు ఇచ్చినా మనకు వాడు ఓటేయడు. మనం ఎందుకు ఓటేయాలమ్మా? ఏ అంత ఆత్మగౌరవం లేకుండా బతుకుతున్నామా మనం? కాబట్టి మన ఓటు మనం వేసుకోవడం అలవాటు చేసుకొని ఇలాంటి బిడ్డలని కనుక ఇలాంటి బిడ్డలని ప్రజాప్రతినిధులు చేయగలిగితే ఈ డిమాండ్లు పెట్టలేము. మనమే పెన్ను పేపర్తో చేసుకుంటాం. ఇంకా సవా లక్ష డిమాండ్లు పెట్టాం. ఏ ఒక్క డిమాండ్ దుర్మార్గులు చేయరు. ఆ పార్టీలు మనవి కావు, ఆ ప్రభుత్వాలు మనవి కావు. ఎప్పుడు మన డిమాండ్ పరిష్కారం అయితే ఓ దళితులు బహుజనులు కలిసి ఇలాంటి భద్రు నాయకులని, ఇలాంటి పెద్దలు కనుక ఖమ్మం గడ్డ మీద ప్రజాప్రతినిధులు చూసిన రోజే మన బతుకులు మారుతాయి. నీ ఓటు వేసుకోవడం అలవాటు చేసుకో. అది కనుక చేసుకోకపోతే ఆత్మగౌరవం లేకుండా బతికినట్టే, పశువుగా బతికినట్టే. ఈ రోజు ఈ ఆదివాసీ దినోత్సవం మీరు ప్రమాణం చేయాలని కోరుకుంటున్నా. నా ప్రాణాలైన కమ్మోడికి రెడ్డోడికి ఓటేయను, నా జాతిగా నేను ఓటేసుకుంటాను ప్రమాణం చేసుకోవడమే ఈ మానవుడికి ఇచ్చే వారసత్వం చెబుతూ ఈ అవకాశం మీకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.